Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు మనం వచ్చేసి నాగదేవత టెంపుల్. ఇది అల్వాల్ సికింద్రాబాద్ సరౌండింగ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి తిరుమలగిరి అని చెప్తున్నారు. ఇది ఈ టెంపుల్ ఏంటంటే చాలా అంటే చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ చాలామందికి ఇక్కడ ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందని నమ్మకం ఉంది. చాలామంది కూడా ఇక్కడ కోరికలు కోరుకొని మళ్ళీ ఆ కోరికలు తీర్చుకోవడానికి వస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది కనిపించారు మాకు ఇక్కడ. ఇది చాలా ఓల్డ్ టెంపుల్లా ఉంది. ఈ ఆర్మీ ఏరియాలో ఈ టెంపుల్ కోసం ఇంత పెద్ద ప్లేస్ ఇచ్చారంటే చాలా గ్రేట్ అండి. టెంపుల్ కూడా చాలా బాగుంది. చుట్టుపక్కల మొత్తం మనకి నాగబంధాలే కనిపిస్తున్నాయి. లోపల కూడా చాలా నాగబంధాలు ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఇక్కడ జయలక్ష్మి అమ్మవారు సజీవ సమాధైన ప్లేస్ అనమాట ఇది. ఈ అమ్మగారు ఇక్కడ నాగదేవత టెంపుల్ కూడా కట్టించారు. చివరికి ఇక్కడే జీవ సమాధి అయ్యారు. ఇక్కడ అమ్మవారు ఎంత బాగుంటారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటారనమాట. చాలా అంటే చాలా నిండుగా కనిపిస్తుంది మనకి. చుట్టూ దక్షిణామూర్తి విగ్రహాలు, నాగబంధాలు చాలా కనిపిస్తాయి మనకి. టెంపుల్ మొత్తం నాగబంధాలే కనిపిస్తాయి. చుట్టూ పిల్లర్స్కి కూడా ఎంత బాగా అంటే ప్రతి పిల్లర్కి కూడా నాగబంధాలు ఉన్నట్లు అక్కడ పిక్చర్స్ చాలా నీట్గా చేశారనమాట. చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా టెంపుల్ లోపల కెమెరా ఎలో చేయరు కదా, సో మేము ఓన్లీ బయట వరకు వీడియో తీసుకున్నాము. బయట టెంపుల్ లోపల కాకుండా బయట టెంపుల్ బయట వైపు తీసుకొని వచ్చామన్నమాట. ఎంత బాగా కట్టారంటే చాలా అంటే చాలా బాగుంది. ఎటు చూసినా ఇక్కడ నాగబంధాలు, ప్రతిష్ఠించిన నాగబంధాలే కనిపిస్తాయి మనకి. చిన్న ప్లేస్ కూడా వదలండి, ప్రతి ప్లేస్లోనూ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఏదో ఒక నాగబంధాన్ని ప్రతిష్ఠించారు. చిన్నవో పెద్దవో అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగుందంటే ప్లేసు. మనకి ఒక పామును చూస్తేనే ఒక మన బాడీలో ఒక రకమైన ఇది వస్తుంది, రియాక్షన్. కానీ ఇక్కడ ఇన్ని నాగబంధాలు కనిపిస్తుంటే ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. చూడండి ఎంత బాగా చెక్కారంటే. ఈ అమ్మవారే అనమాట మనకి ఇక్కడ ఈ నాగదేవత టెంపుల్ని ప్రతిష్ఠించింది. కానీ గోడలకు కూడా జస్ట్ పెయింట్లా ఉన్నా కూడా అది మనకి నాగదేవత రూపం వేశారు. ఇది టెంపుల్ వ్యూ అనమాట. ఇట్లా గ్లాస్లో సెట్ చేసి పెట్టారు. ఇక్కడ టెంపుల్ మొత్తం మనకి 99% మనకి నాగబంధాలే కనిపిస్తాయి. ఎటు చూసినా కూడా ప్రతి చుట్టూ చుట్టూ రౌండ్ మొత్తం మనకి నాగబంధాలే ఉంటాయి.
ఇక్కడ పైన మనకు వాళ్ళకి జయలక్ష్మి అమ్మవారి జీవిత చరిత్ర కూడా ఉంటుంది. ఫస్ట్ నుంచి అంటే తను టెంపుల్ స్టార్ట్ చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు దాన్ని కూల్చేశారంట. సో కూల్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూల్చేసిన తర్వాత వాళ్ళకి నాగదేవత కల్లో కనిపించడము, వాళ్ళ గుర్రము అవి చనిపోవడం అవి జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళే వచ్చి, బ్రిటిష్ వాళ్ళే వచ్చి నాగదేవత టెంపుల్ కట్టడానికి వాళ్ళే అనుమతించారనమాట. దానికి సంబంధించిన సన్నివేశాలు ఇక్కడ మొత్తం వాళ్ళకి పెట్టారు. ఇక్కడ ఏమున్నదంటే అమ్మవారికి నారాయణ స్వామి అని చెప్పేసి ఒక బాబు పుట్టాడు. తను తన 7 years అప్పుడే తన దేహాన్ని విడిచిపెట్టాడంట. సో దానికి సంబంధించినవి ఉన్నవి. ఆ జయలక్ష్మి అమ్మ కుమారుడి కోసమని రోధిస్తున్నప్పుడు ఈ నాగదేవత కళ్ళలో కనిపించిన సన్నివేశాలు అన్నమాట ఇవి. ఈ సన్నివేశం వచ్చేసి వాళ్ళ చనిపోయిన వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్లు కనిపిస్తుంది. వాళ్ళ కూతురు వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్తుంది. సో ఆమె వాళ్ళ కొడుకు భిక్షం వేసింది, కానీ తన కొడుకని తనకు తెలియదనమాట. ఇది ఆ సన్నివేశము. తర్వాత తను భిక్షం తీసుకున్న తర్వాత మాయమైపోయిన సన్నివేశం ఇది. చూడండి, మనకి క్లియర్గా మనకి అర్థమయ్యేలాగా పిక్చర్లో పెట్టారు. తర్వాత వెళ్ళి అక్కడ ఎక్కడైతే నాగదేవత ప్రతిష్ఠించిన పుట్టుందో అక్కడికి వెళ్ళింది. తన కుటుంబంతో ఆలయం నిర్మాణానికి తన కుటుంబంతో వెళ్ళిందనమాట. ఇక్కడ జయలక్ష్మి అమ్మవారు ఆలయం స్టార్ట్ చేసింది. తర్వాత సప్తమాత్రికలు ఉన్నాయండి ఇక్కడ ఈ టెంపుల్లో. టెంపుల్కి పక్కకే టెంపుల్ని ఆనుకొని ఈ సప్తమాత్రికలు అనేవి ఉన్నాయి. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడు ఈ జయలక్ష్మి అమ్మవారిది ఇట్లా మనకి గ్లాస్ లాగా పెట్టేసి పెట్టారనమాట. ఇది అమ్మవారి సమాధి ఉన్న ప్లేస్. ఈ టెంపుల్లో ఎటు చూసినా పడగలతో ఉన్న నాగమ్మలు ప్లస్ ఇంకొకటి నాగబంధాలే కనిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి మిలిటరీ ఆఫీసర్స్ జయలక్ష్మి అమ్మవారు పూజ చేస్తున్నారు నాగదేవతకి. దానికి సంబంధించిన ఫొటోస్ ఇవి. ముందు టెంపుల్ చిన్నగా కట్టి తర్వాత డెవలప్ చేశారు. సో ఎవరైతే టెంపుల్ను కూల్చేయమని చెప్పారో ఆ ఆర్మీ ఆఫీసరే తన భార్యతో సహా వచ్చి ఇక్కడ నాగదేవత టెంపుల్ దగ్గర పూజ చేయించుకున్నారు. ఆ తర్వాత అమ్మవారికి ఒక వృద్ధ రూపంలో నాగదేవత దర్శనమిచ్చారని చెప్పేసి ఇక్కడ ఈ ఫోటోని పెట్టారు.
తర్వాత ఆ ఆర్మీ ఆఫీసరే నాగదేవత కోసం ఈ టెంపుల్ అనేది ఇంకా కన్స్ట్రక్ట్ చేయటం జరిగింది పెద్దగా. ఇక్కడ చూడండి ఈ ఫోటోలో ఇప్పుడున్న టెంపుల్ ఎలా ఉందో ఆ వ్యూలో మనకి కన్స్ట్రక్షన్ చేసినట్టు ఈ ఫొటోస్ ఇక్కడ పెట్టారనమాట. ముందు ఇక్కడ దేవాలయాన్ని కూల్చేస్తా అన్న ఆర్మీ ఆఫీసర్సే తర్వాత ఈ దేవాలయం కట్టడానికి కూడా సహకరించారని చెప్పేసి ఇక్కడ చెప్పారు. ఈ టెంపుల్ లోపలే ఈ హిస్టరీ మొత్తం మనకి తెలియడం కోసం అని చెప్పేసి టెంపుల్ లోపలే పెట్టారు. గర్భగుడిలో కాకుండా బయట టెంపుల్ వీడియో అనమాట ఇది. చూడండి ఎంత బాగా కట్టారో. పిల్లర్స్తో మనకి ఇట్లా కలర్ఫుల్గా ఇట్లా కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ధ్వజస్తంభం టెంపుల్ లోపలే ఉంటుంది అనమాట. ఇక్కడ ధ్వజస్తంభం పెట్టారు. ఇక్కడ గుడిలో పెళ్లి కాని వారికి, పిల్లలు కాని వారికి ప్రత్యేక పూజలు చేస్తారంట. మనం వాళ్ళకి ముందుగా చెప్తే వాళ్ళు హోమాలు పూజలు చేస్తారంట. అలా వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కు చెల్లించుకుంటున్నారు. మేము వెళ్ళినప్పుడైతే చూసాము, అందరూ మొక్కు తీర్చుకోవడానికే వచ్చామని చెప్పారు. ఇంకా ఇక్కడ కార్తీక పౌర్ణమి, నాగపంచమి, నాగుల చవితి టైంలో చాలామంది భక్తులు వస్తూ ఉంటారని చెప్తున్నారు. ఇది మొత్తం టెంపుల్ వ్యూ అనమాట. టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ డిజైన్ కూడా బాగా చేశారు. పిల్లర్స్కి మొత్తం మనకి నాగబంధాలు ఇవే కనిపిస్తాయి అన్నమాట. ఎటు చూసినా కూడా ద్వారపాలకులు, నాగబంధాలు ఇవే పెట్టేసి ఉన్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు ఏదో ఒక సమస్యతోనే వస్తారు కాబట్టి ప్రతిరోజు భక్తుల కోసం ఏవో ఒక పూజలు, హోమాలు జరిపిస్తున్నారు. ఇక్కడ నాగదోషాలు పోవడానికి అండ్ ఇంకా రాహుకేతు పూజలు కూడా రెగ్యులర్గా చేస్తారంట. మన నిజ జీవితంలో మనకి ఎక్కువగా ఏవైనా సమస్యలు వచ్చాయి అంటే మనం ఒక్కటే ఆలోచిస్తాము, మనకి ఏదో దోషం ఉంది, సో మనకి ఇలా జరుగుతుంది అంటే మనకి ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో దోషం ఉందనే మనం ఆలోచిస్తాం కదా. సో అలా ఆలోచించి వాళ్ళ ఇబ్బందులు పోగొట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఇలాంటి టెంపుల్స్కి వచ్చి వాళ్ళ ఏమైనా దోషాలు ఉంటే తొలగించుకుంటారనమాట. హోమాలు పూజలు చేయించుకొని. ఇలా నాగబంధాలు చూడండి, టెంపుల్ మొత్తం మనకి ఎటు చూసినా నాగబంధాలే కనిపిస్తున్నాయి. ఇన్ని నాగబంధాలు ఎప్పటి నుంచో ప్రతిష్ఠించారో తెలియదు. లోపలున్న నాగబంధాలన్నిటికీ పసుపు కుంకుమతో ఉన్నాయి. బయట కూడా కొన్ని ఉన్నాయి. బయట ఏంటంటే జస్ట్ స్టోన్ టైప్లో ఉన్నాయి అంతే. టెంపుల్ వ్యూ కూడా ఎంత బాగా పెట్టారో ఇక్కడ. యాక్చువల్గా మనకి బయట నుంచి చూస్తే ఇంత నీట్గా కనిపించదు. ఇది లోపల పెట్టారు కదా వ్యూ, ఇది మంచిగా కనిపిస్తుంది. ఇది మొత్తం వచ్చేసి టెంపుల్ వ్యూ అన్నమాట. ఇక్కడ గర్భగుడిలో కూడా అమ్మవారు ప్రతిష్ఠించిన గర్భగుడిలో బ్యాక్ సైడ్ ఒక పుట్ట ఉంది. అమ్మవారి ముందే పుట్ట ఉంది, బ్యాక్ సైడ్ కూడా పుట్టలాగా ఉంది. బయట వైపు మొత్తం ఇలా నాగబంధాలతో ఉంది. లోపల పుట్ట, బయట నాగబంధాలు. ఈవెన్ మనకి గోడలకు కూడా పెయింట్ వేస్తారు కదా, ఆ పెయింట్ కూడా నాగపాములు ఎలా పడగ విప్పి ఉంటాయో అవే పెయింట్ వేశారనమాట. మనకి ఇవన్నీ చూడగానే మన బాడీ ఒక రకమైన వైబ్రేషన్, అంటే డివోటీగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఉన్నంతసేపు ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ మనకి నాగదేవత కూడా అప్పుడప్పుడు ఇక్కడ ఉన్న పూజారులకు వాళ్ళకి నాగదేవత కూడా కనిపిస్తూ ఉంటుందంట. సో వాళ్ళు నిత్యం పూజలు చేస్తారు కాబట్టి వాళ్ళకి మాకు కనిపిస్తుంది అని చెప్తున్నారు వాళ్ళు. ఏదేమైనా ఇక్కడికి వచ్చే భక్తులకు మాత్రం కోరిన కోరికలు కంపల్సరీగా నెరవేరుతాయని ఒక నమ్మకం అయితే ఉందండి. ఇక్కడ ప్రతిష్ఠించారు కదా నాగబంధాలు, ఇవన్నీ కోరికలు తీరిన వాళ్ళే నాగబంధాలు ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టారో. నాగదేవత విగ్రహాలు కూడా చాలా బాగా చేశారు ఇక్కడ. కార్తీక పౌర్ణమి టైంలో వస్తే ఇక్కడ చాలా బాగుంటుందంట. చాలామంది భక్తులు ఈ కార్తీక పౌర్ణమి, నాగుల చవితి, నాగుల పంచమి ఆ టైంలో చాలామంది వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారని చెప్తున్నారు. ఇక్కడ హోమగుండం చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఇది మనకి పూర్వకాలంలో ఋషులు చేసుకుంటుండే కదా, సో అట్లా మట్టితో చేసిన దానిలాగా చేశారు. ఇక్కడ మొత్తం అమ్మ ఫొటోసే ఉన్నాయి. సో ఈ రూటు వెళ్ళడానికి కూడా చాలా ఈజీ అండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. తిరుమలగిరి నుంచి రావచ్చు, లాల్ బజార్ నుంచి రావచ్చు, అండ్ అల్వాల్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట ఈ టెంపుల్కి. మనకి గూగుల్లో కూడా తిరుమలగిరి నాగదేవత టెంపుల్ అని మనము ఎంటర్ చేసామంటే క్లియర్గా వస్తుంది. ఆ టెంపుల్ పక్కన దాని ఆపోజిట్లోనే ఒక చిన్న కొలంలాగా ఉంది. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించింది అనమాట. కోనేరులాగా ఉంది. ఈ కోనేరులో కూడా ఇక్కడ నాగదేవత సంబంధించిన విగ్రహం స్టాచ్యూ లాగా, మండపం లాగా కట్టి స్టాచ్యూ లాగా పెట్టారు నాగదేవతది.
ఈ నీళ్ళల్లో ట్రీస్ అండ్ ఆ మండపం రిఫ్లెక్షన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది కోనేరు, ఇప్పుడు యూజ్ చేయడం లేదనుకుంటా, మొత్తం తీసేశారు పక్కకి. ఇక్కడ డక్స్ కూడా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. అవి యాక్చువల్గా లోపల లోపలే ఉండేలా ఉన్నాయి, వాటర్లో నుంచి ఇప్పుడు బయటకు వచ్చాయి కాబట్టి కనిపించాయి. ఇక్కడ అమ్మవారి స్టాచ్యూ కూడా ఉందన్నమాట, జయలక్ష్మి అమ్మవారి స్టాచ్యూ కూడా ఉంది. ప్రతి ప్లేస్లోనూ టెంపుల్లో బయట కూడా ఆ జయలక్ష్మి అమ్మవారి స్టాచ్యూ కంపల్సరీగా పెట్టారండి. ఈ లోపలికి ఇప్పుడు ఎల్లో లేదు, నాకు తెలిసి ఇంతకుముందు ఎల్లో ఉందేమో కానీ ఇప్పుడు మొత్తం ఇట్లా ప్లాన్ చేసినట్టు చేశారు. ఆ స్టాచ్యూ దగ్గర వచ్చేసి ఇట్లా వాటర్లో ఉండి రౌండ్గా మధ్యలో స్టాచ్యూ పెట్టారు. పక్కన రావి చెట్టు, వేప చెట్టు అవి ఉన్నాయి కదా, అక్కడ మళ్ళీ నాగబంధాలు ప్రతిష్ఠించినట్టున్నారు. అంటే ఇవి భక్తులు ప్రతిష్ఠించినవి అనుకుంటా, బయటనే ఉన్నాయి. లోపల ఉన్నాయి మొత్తం పసుపు కుంకుమ చల్లి మొత్తం ఎల్లో కలర్లో కనిపించాయి. ఇక్కడ మాత్రం అన్నీ ఈ కలర్లో మంచిగా నీట్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే అందరూ పాలు, అంటే దర్శనానికి వచ్చే వాళ్ళు పాలు, పసుపు, కుంకుమ తీసుకొస్తున్నారు కదా భక్తులు. డైరెక్ట్ వీటికి ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి డైరెక్ట్ ఇట్లా రౌండ్గా పోసుకుంటూ వెళ్తున్నారనమాట. ఈ నాగబంధాలకి పోసేసి, పాలు పోసేసి, పసుపు కుంకుమ వేసి అగరబత్తి పెట్టేసి వెళ్తున్నారనమాట. ఇది టెంపుల్ బయట వ్యూ. ఈ గుడి మొత్తంలో ఈ కోనేరు ఒక్కటి మంచిగా ఉంటే బాగుంటుండే అనిపించింది. ఎందుకంటే చాలామంది కోరికలు నెరవేరిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి పుట్టు వెంట్రుకలు అట్లా ఇచ్చారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఒకరు తీసుకొచ్చారు. సో వాళ్ళకి కోనేరు మంచిగా ఉంటే ఇక్కడ స్నానం చేయడానికైనా యూజ్ అవుతుండే అనిపించింది. అదొక్కటి మైనస్ అనిపించింది. మిగతా అంటే టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే విజిట్ చేయొచ్చు. Thank you for watching. Bye.